హలో అండి, welcome to ఉద్యోగ అన్వేషణ సమాచారం యూట్యూబ్ ఛానల్. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలన్నీ భర్తీ చేస్తాం, రెండు వేల ముప్పై నాలుగు వరకు సీఎంగా గ్యారంటీగా ఉంటా అంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇక్కడ ఒక ఆదిలాబాద్లో జరిగినటువంటి ప్రసంగంలో అయితే చెప్పడం జరిగింది. ఇక గత సీఎం కుటుంబ రాజకీయాలు, పార్టీ ప్రయోజనాలే లక్ష్యంగా పనిచేశారు. ప్రజాపాలనలో కొలువు పండుగలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ ఇక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తామని చెప్పేసి మనకైతే ఇక్కడ మాట ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వేల ముప్పై నాలుగు వరకు తానే సీఎంగా ఉంటానని, తాను ప్రైవేట్ ఉద్యోగాలను కూడా సాధించేలా రాష్ట్రంలో ప్రభుత్వం యువతకు ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ప్రైవేట్ ఉద్యోగాలు కూడా సా సాధించేలా ఇక్కడ శిక్షణ ఇచ్చి తీర్చిదిద్దే విధంగా బాధ్యత తీసుకుంటానంటే, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం భూమి లేని వారికి భూములు, గిరిజనులకు పోడు పట్టాలు ఇచ్చిందని, ప్రస్తుతం భూములు లేవని నాణ్యమైన విద్య అందించాలన్నదే తమ ఏకైక లక్ష్యమని వెల్లడించడం జరిగింది. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రెండు రెండు సార్లు సీఎంగా పనిచేసిన వారు వారి కుటుంబం యొక్క రాజకీయ ప్రయోజనం కోసం మాత్రమే పనిచేశారని, ఖాళీగా ఆ ఖాళీలను భర్తీ చేయాలన్న ఆలోచన కూడా వారికి లేదని ఆరోపించడం జరిగింది. ఇక ప్రజాపాలనలో కొలువుల పండుగ అంటూ, అదేవిధంగా ఇక్కడ హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో గ్రూప్ త్రీ ఉద్యోగాలకు పదమూడు వందల డెబ్బై మందికి రేవంత్ రెడ్డి అయితే నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక గత ప్రభుత్వ నిరుద్యోగ సమస్యలను తొలి ప్రాధాన్యత తీసుకోలేదు. పదేళ్ళు ఓపిక పట్టిన అనంతరం వాళ్ళ ఉద్యోగాలను తొలగిస్తేనే తమకు ఉద్యోగాలు వస్తాయని యువత నడుము బిగించుకోవడంతో ప్రజాప్రభుత్వం ఏర్పడింది. ఇక ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పదకొండు గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తే రెండు వేల పంతొమ్మిది నియామకాలు పూర్తయ్యాయి. ఆ తర్వాత ఐదు నుంచి పది లక్షల యువత ఏళ్ళ పాటు ఎదురు చూడాల్సిన అవసరం ఘోరం ఏమైనా ఉంటుందా అంటూ, అదేవిధంగా ప్రజాప్రభుత్వం రాగానే Tgpsc ని ప్రక్షాళన చేశామంటూ ఇక్కడ తెలంగాణపై చిత్తశుద్ధితో ఉన్న వారికి సభ్యులుగా నియమించి పరీక్షలు నిర్వహించామంటూ ఇక్కడ మరొక వార్త. ఇక యాభై ఐదు రోజుల్లోనే డిఎస్సి పూర్తి చేస్తామంటూ ఇక్కడ మరొక ఆర్టికల్ రావడం. ఇక డిఎస్సి నోటిఫికేషన్ నుంచి ఫలితాల వరకు ఈ యాభై ఐదు రోజుల్లోనే భర్తీ ప్రక్రియను పూర్తి చేసి పదకొండు వేల మందికి నియామక పత్రాలు ఇచ్చారు. అటు పోలీస్ మరియు వైద్య ఆరోగ్య శాఖకు గ్రూప్ రవాణా మరియు ఇంజనీరింగ్కి సంబంధించి ఉద్యోగాల భర్తీని ఈ యజ్ఞంలా భావించి తప్పులు దొరలకుండా పూర్తి చేశాం. ఇక్కడైతే ఒప్పుకోవచ్చండి, ఏ ఎటువంటి తప్పులు దొరలకుండా అయితే డెబ్బై వేల నవేడేస్ ఈ డెబ్బై వేల ఏదైతే ఉందో వాళ్ళకి నియామక పత్రాలు అందించడం రీసెంట్ గవర్నమెంట్లో బిగ్ ఛాలెంజ్గా అయితే ఉండడం జరిగింది. దీనికైతే ఒప్పుకోవాలి. సరే, ఇప్పుడు నోటిఫికేషన్ పరిస్థితి ఏంది అని అంటే త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తామంటూ అయితే నిన్న కూడా పోలీస్ శాఖకు సంబంధించి పద్నాలుగు వేల భర్తీలను పూర్తి చేయాలంటూ దానికి సంబంధించినటువంటి ఏదైతే ఫైల్ ఉందో దాన్ని హోంశాఖకు పంపించారండి. అక్కడ నుంచి ఆదేశాలు రాగానే మనకి టీజీఎస్ పిఎల్ఆర్బి నుంచి అయితే మనకు నోటిఫికేషన్ వస్తుందన్నట్టు చిన్న సమాచారం అయితే ఉందండి. ఇది దీనికి సంబంధించిన ఈరోజు అప్డేట్ అండి. మరిన్ని అప్డేట్ కొరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.